పవిత్ర ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని అక్టోబర్ 2 నుంచి నవంబర్ 3వ తారీఖు వరకు శ్రీమతి శ్రీ స్రవంతి గారి ఆధ్వర్యంలో ఆశ్వయుజ మాసం నెల రోజుల పాటు దేవి ఆరాధనలు, శతచండీ మహాయాగం, శ్రీనివాస విద్య నెల రోజుల పాటు జరిగే ఈ శక్తి ఆరాధనలో మీరు పాలుపంచుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గోత్రనామాల కొరకు సంప్రదించండి. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, వృద్ధాప్యం అనేది ఖచ్చితంగా కాలం పరిగెట్టేస్తూనే ఉంటుంది. వృద్ధాప్యం అనేది వస్తుంది. వృద్ధాప్యంలో వచ్చేటటువంటి సమస్యలు తెలిసిన ఇప్పుడు కళ్ళారా చూస్తూనే ఉన్నాం. ఎన్నెన్నో ఎన్నెన్నో old age హోమ్స్ దానికి అసలు సిసలు తార్కాణాలని చెప్పుకోవచ్చు. అయితే అదేదో old age హోమ్ లో ఉంటే వాళ్ళు చాలా కష్టపడిపోతున్నారనో, లేకపోతే ఏదో కొడుకు దగ్గర ఉంటే చాలా సుఖపడిపోతున్నారు అని మనం చెప్పలేం కదా.
అవును
కొడుకు దగ్గర ఉంటూ కూడా కన్నీళ్లు కార్చేటటువంటి తల్లిదండ్రులు ఉండొచ్చు. కొడుకు దగ్గరగా లేడని కన్నీళ్లు కార్చేటటువంటి తల్లిదండ్రులు ఉండొచ్చు. ఇది ఒక కష్టమైతే, ఇక రకరకాల మానసిక పరమైన ఇబ్బందులు, శారీరక పరమైన ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయి. వయసు అయిపోయిన తర్వాత ఆ పటిత్వం ఖచ్చితంగా పోతుంది శరీరానికి. ఎండ్ ఆఫ్ the day వృద్ధాప్యం ప్రతి ఒక్కరూ చూడాల్సిందే కాబట్టి వృద్ధాప్యం చాలా ప్రశాంతవంతంగా గడవాలి అని అంటే ఏం చెయ్యాలి అనేది ప్రశ్న.
అవును, చెప్పండి.
అంతే.
అంటే ఏం చేయాలి, ఏం చేస్తే వృద్ధాప్యం అనేది ప్రశాంతంగా గడుస్తుంది?
ప్రశాంతంగా గడుస్తుంది.
మీకు మృత్యుంజయ మంత్రం విన్నారా? త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అంటే తీగనున్నటువంటి పనసపండు, ఏమంటారు దాన్ని, దోసకాయ పండు, దోసపండు పండిన తర్వాత పక్వానికి చెందిన తర్వాత ఎలా అయితే పండును అలా వదిలేస్తుందో నీట్గా, అంటే పండింది, పక్వానికి వచ్చింది, పూర్తిగా పక్వానికి వచ్చిన తర్వాత మనం ఏం దాన్ని ఏం చేయక్కర్లేదు, అలా వదిలేసి జారిపోతుంది.
దానంతట అదే వచ్చేస్తుంది, పడిపోతుంది, అదే కింద.
అంటే ఈ జీవితాన్ని వదిలేస్తుంది. అంటే ఎంత తార్కాణం ఇచ్చారు. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. అంటే అపమృత్యు దోషాలు వచ్చి మధ్యలో ఇబ్బంది పెట్టి, అనారోగ్య సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టి కాకుండా
అలాగా వెళ్ళకూడదు. ఓ బాబా ఎప్పుడు వస్తుందిరా చావు అనేటట్టు కూడా ఉండకూడదు కదా.
ఉండకూడదు. అవును
అయ్య బాబా అది ఇంకా నరకం అండి బాబు. చావు రావటం అనేది ఒక అదృష్టం, ఎప్పుడు రావాలో అప్పుడు వచ్చేయాల్సిందే.
అవును. అంటే ఆయన వచ్చి ఆ శనేశ్వరుల వారి యొక్క బ్రదర్ అన్నగారు వచ్చి సగర్వంగా తీసుకుని వెళ్ళి మనల్ని ఎక్కడైతే చేర్చాలో అక్కడికి చేర్చే అది చాలా సుఖంగా ఉండాలి. అంటే సూర్యకిరణాలు ఎలా అయితే లేలేతగా వచ్చి మనల్ని నిద్ర లేపి తీసుకువెళ్తా మనల్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్తాయో, అంటే చేష్టలుడిగి చేష్టలుడిగి పడిపోయిన వ్యవస్థని తన కిరణాలతో ఉద్దీపనం చేస్తాడట సూర్యుడు తన కిరణాలతో. అలా ఇక జీవితం అయిపోయింది, ఈ కిరణాలతో ఉద్దీపనం చెందినటువంటి కిరణాలు జీవితం అయిపోయింది కాబట్టి ఆయన తన కొడుకే యముల వారు కూడా సూర్యనారాయణమూర్తి కొడుకే, ఈయన జీవితాన్ని ఇస్తారు. ఆయన వచ్చి అయిపోయింది సార్ ఇంకా వెళ్దాం పదండి అని కూడా ఆయన తీసుకెళ్ళి ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని పరిపక్వం చేస్తారు.
చాలు.
మీకు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో విపరీతమైనటువంటి అంటే ఎక్కడున్నారో అనేది పక్కన పెడదాం, అది old age హోమ్స్లో ఉన్నారా పిల్లల దగ్గర ఉన్నారా అనేది పక్కన పెడితే అనారోగ్య సమస్యలు అనేవి దారుణం.
ఉన్నాయి
ఎక్కడున్న ట్యాబ్లెట్లు, హాస్పిటల్స్, టెస్ట్లు ఇవి దారుణం అయిపోయింది.
మస్ట్.
దీనికి మనకి ప్రధానమైనటువంటి కారణం ఒకటి మానసికమే, ప్రధానమైనటువంటి కారణం మానసికమే. అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేదు కాబట్టి పిల్లలు సరిగా చూసుకోవట్లేదు, లేకపోతే పిల్లల జీవితాలు బాగా సెటిల్ అవ్వట్లేదు. ఇవి రెండు, పిల్లలు సరిగా చూసుకోకపోవడం ఒకటి, ఒకవేళ పిల్లలు సెటిల్ అవ్వట్లేదు.
వాళ్ళు సెటిల్ అవ్వట్లేదు, అందరి పిల్లలు ఒకేలా ఉంటారని మనం తీర్మానించక్కర్లేదు, చక్కగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక్కడ ఏంటంటే మనం మన జీవితాల్లో మనం ఒకటి విడిచి నడుస్తున్నాం, అంటే సత్యాన్ని విడిచి నడుస్తున్నాం, ధర్మాన్ని విడిచి నడుస్తున్నాం. ఇవి మనల్ని ఈ పరిస్థితులకి దారితీస్తున్నాయి. రీసెంట్గా ఒక సర్వేలో పెద్దవాళ్ళని హాస్పిటల్కి టెస్టులకి వాటికి తీసుకెళ్తే వాళ్ళన్నీ చూసి రిపోర్ట్లు అన్నీ బాగున్నాయి కానీ ఎందుకు సమస్య వస్తుంది అనేది ఆ డాక్టరు వాళ్ళ పిల్లలకి చెప్పింది, ఈయన ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు
డిప్రెషన్,
అనగానే ఆయన అంటే వాళ్ళకి తోచిన దాంట్లో ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసి వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్స్ అందరిని అందులో యాడ్ చేసి మొదలు పెడితే ఆయన చాలా బిజీగా ఉన్నాడు, వ్యాపకం ఒకటి ఏర్పడింది.
వ్యాపకం ఒకటి.
ఆ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, ఇప్పుడు బీపీ లేదు, షుగర్ లేదు, ఏమీ లేదు, హ్యాపీగా నిద్రపోతున్నాడు.
ఆయన చక్కగా వాళ్ళ పిల్లలతోటే ఉన్నారు, కానీ ఏదో ఇంకా లోపించింది ఆయన.
లోపం ఉంది అంటే ఇప్పుడు అక్కడ పిల్లలమ్మ అంటే వాళ్ళు ఏమి ఇంట్లో ఉండరుగా, ఆ
ఎంగేజ్ చేయలేరు కదా
All the time.
Age balance అనేది జరగదు.
Yeah,
పూర్వం మనవలు మనవరాలు పిల్లల్ని కంటే ఈ అమ్మమ్మ తాతయ్యలు వాళ్ళని ఆడించడంలో బిజీగా ఉంటూ వాళ్ళకి వీళ్ళ అనుభవాలన్నింటినీ నేర్పి నూరి పోసేవారు. ఇప్పుడు పరిస్థితులలో ఈ మనవలు మనవరాళ్ళు మనకు దొరకట్లేదు.
ఏరి లేరు.
అంటే పిల్లలు ఉన్నారు, బాగా చూసుకుంటారు, పొద్దున్న లేస్తే ఆఫీస్కి వెళ్ళిపోతారు, సాయంత్రం వస్తే ఆ స్ట్రెస్లతో ఆ యాంగ్జైటీలతో వస్తారు.
అవును
వీళ్ళతో మాట్లాడడం, ఆ మనసు వైపు మాట్లాడడం. పూర్వం మనకి రచ్చబండలు ఇవి ఉండేవి.
అవును.
అక్కడ కూర్చుని అందరూ కూర్చుని మాట్లాడుకోవడం, సత్సంగాలు.
ఎంతో కొంత బోల్డ్ అన్ని మాటలు ఉండేవి కదా, బోల్డ్ అంతసేపు ఉండేవి కదా, టైం స్పెండ్ చేసేవారు.
అసలు సాయంత్రం 6 గంటలకు కూర్చుంటే 9 గంటల వరకు బాతాకాణి వేసుకుంటూ లోకాభిరామాయణం అంతా, ఒక రాముడి గురించి, ఒక సీత గురించి, ఇవన్నీ కూడా అక్కడ జరిగేవి.
ఫుల్ కబుర్లు కబుర్లు,
ఆ తర్వాత అయిపోయిన తర్వాత అద్భుతమైనటువంటి రామనామ సంకీర్తన చేసుకుంటూ, తప్పట్లు కొట్టుకుంటూ, ఆరోగ్యాల్ని మెరుగుపరుచుకుంటూ శుభ్రంగా ఇంటికి వచ్చి ప్రశాంతంగా నిద్రపోయేవారు.
బ్యూటిఫుల్.
ఏవి ఇప్పుడు? ఇప్పుడు అందరి జీవితాల్లోనూ ఒక స్క్రీన్ అయితే చిన్నది, లేకపోతే పెద్దది.
ఫోన్ పెద్దది. అవును.
ఇవి మన జీవితాల్ని నాశనం చేసేస్తాయి.
రైట్.
కానీ ఇక్కడ అంటే నేను మాట్లాడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, వేదం ప్రమాణంగా తీసుకుని వేదంలో ఒక అద్భుతమైనటువంటి మంత్రం ఉంది దీని మీద. అది మనం ప్రతిరోజు వినటం కానీ, లేకపోతే చదవటం కానీ, వస్తే చదవటం లేకపోతే వినటం చేస్తూ, ఇంకా వీలైతే ఒక పేపర్ మీద రాసుకుని దాన్ని మనం దిండు కింద పెట్టుకోవడం ద్వారా, ఎందుకంటే దీనికి ప్రమాణం వేదం. అంటే ఇప్పుడు మన దగ్గర ఉండాలి యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం, ఈ వేదాలు మన దగ్గర ఉండాలి, మన దగ్గర లేవు.
అవును.
కాబట్టి అందులోంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం చూసిన వెంటనే ఇది మనకు అవసరం అనిపించింది నాకు. ఇప్పుడంటే వృద్ధాప్యంలో old age పీపుల్స్ ఎక్కువ ఉన్నారు, యువకులు చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే అనారోగ్య సమస్యలతో, హఠాన్ మరణాలతో
1, 2 పిల్లల్ని కంటే యూత్ ఎక్కడి నుంచి వస్తుంది? అంతే కదా, ఒకళ్ళే మళ్ళీ ఇద్దరు స్తోమత ఉన్న వాళ్ళు కూడా కనుక్కోవట్లే అసలు.
అంతే ఒక కనట్లేదు.
దారుణం అది.
అది చాలా దారుణం. అంటే ఇప్పుడు చివరికి మిగిలేది పెద్దవాళ్ళేనేమో అనిపిస్తుంది. పిల్లలందరూ చాలా త్వరగా అల్పాయుష్తో పోతున్నారు.
Dangerous position. అందుకే కదా మోదీ గారు ముగ్గురిని కనండి అని ఖచ్చితంగా చెప్తున్నారు.
కంపల్సరీ పెట్టాలి, రూల్ పెట్టాలి.
రైట్.
దాంట్లో ఒక అద్భుతమైనటువంటి మంత్రం, దాన్ని పఠించడం ద్వారా, నేర్చుకోవడం ద్వారా, రాసి పెట్టుకోవడం ద్వారా కొంతవరకు మనకి మేలు జరుగుతుంది అనిపించింది, చెప్పాలనిపించింది. ఇది ఋగ్వేదంలో మహాసౌర అనే పాఠంలో, మహాసౌర పాఠం, అరుణం సౌరంలో పాఠంలో సూర్యుడిని ప్రస్తుతిస్తూ ఈ శ్లోకం ఉంటుంది. అంటే సహజంగా వేదం అనగానే, ఆ శ్లోకం అనగానే స్వరం ఉంటుంది, అనుదాత్త ఉదాత్తాలు ఇవన్నీ ఉంటాయి.
ఉదాత్తాలు
సరే, అవన్నీ మనం చేయగా చేయగా వస్తాయి.
అంటే ప్రాక్టీస్ తోటే వస్తాయి.
భగవంతుడు ప్రయత్నం అంటూ మొదలు పెడితే తప్పులు భగవంతుడు చూసుకుంటాడు, సరిదిద్దుతాడు, ఏమి ఎలాంటి ఇబ్బంది మనల్ని పెట్టరు.
సరే,
100% నేను అది చదివి వినిపిస్తాను.
రైట్, తప్పకుండా.
విజ్ఞులు, వేద పండితులు ఉంటారు, చూసి నా ప్రయత్నానికి మీ సహాయ సహకారాలు అందించండి. నేను చదువుతున్న దాంట్లో స్వరం లేదను, అనుదాత్త ఉదాత్తాలు లేవని వంకలు పెట్టకండి. నేర్చుకున్నాను, మీరు నేర్చుకుని ఉంటారు. మీరు నేర్చుకుని ఉంటే మీ చుట్టుపక్కల ఉన్న పెద్దల వాళ్ళకి ఇది ప్రతిరోజు పారాయణం చేసి, మహాసౌర పారాయణాన్ని ఏమంటారంటే అమ్మా, నేను చదివిన దాంట్లో మిషన్ గన్, ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి మిషన్ గన్, దాన్ని ప్రతిరోజు పారాయణం చేసి కాల్చిపడేయండి అంట.
సూపర్.
మీకు మహాసౌర పారాయణలో ప్రారంభం ఒక శ్లోకం ఉంటుందమ్మా, అనువాకాలు అవి. మొదటి అనువాకం ప్రారంభంలో ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగై సుష్ఠువాగం స్వస్థానుభిః వసేమ దేవహితం యుదాయుః.
ఇది అంటే మా చెవులు మంచిని వినుగాక, మా కళ్ళు మంచిని చూడుగాక, భద్రం భద్రం ఇవ్వాలి.
వాటికి భద్రంగా అవి ఉండంగా
చాలా అద్భుతంగా ఇందులో ఇదే దాంట్లో మనకి ఈ శ్లోకం వస్తుంది. ఇది వృద్ధాప్యంలో
వృద్ధాప్యానికి సంబంధించిన శ్లోకం ఇప్పుడు చదువుతున్నారు.
శ్లోకం
అది ప్రతినిత్యం వాళ్ళు చదువుకోవటం, వినటం, లేకపోతే మీరు అన్నట్టుగా పేపర్ మీద రాసుకుని చక్కగా దాన్ని దిండుకుంద పెట్టుకోవటం లాంటిది కూడా చేయొచ్చు.
వినటం.
నేను స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాను ఎలాగో, చక్కగా స్క్రీన్ షాట్ చేసుకోండి, రాసుకోండి
ఇవ్వండి ఇవ్వండి. ఈ వేద పఠనం చేసిన వాళ్ళు ఉంటే ఆ శ్లోకాల్ని రికార్డ్ చేసి మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి వాట్సాప్లో పంపించండి.
చక్కగా.
వాళ్ళు దాన్ని వింటే విని వాళ్ళు పొందేటువంటి మంచి జీవితం ఆశీర్వాదమే మనల్ని కాపాడుతుంది.
డెఫినెట్లీ
ఓం తన్నో దేవా పృథివీ తన్న ఆప ఇంద్రః శృణ్వంతు మరుతో హవం వచః మా సూనే భూమ సూర్యస్య సందృశీ భద్రం జీవంతో జరణామసీమహి.
అద్భుతం.
అంటే దాని అర్థం ఏంటంటే మేము నిత్యము ఉదయించుచున్నటువంటి సూర్యుణ్ణి చూస్తూ చిరకాలము జీవింతుముగాక. చిరకాలం అంటే చివరి శ్వాస విడిచేంత వరకు స్వామితో అనుసంధానమై ఉండుగాక. అంటే ఇంకా మనకు మనం అనుకోవడమే, ఏదో నేను ఉండాలనుకుంటున్నాను ఉండుగాక అంతే. ఆ ప్రార్థన ఉండుగాక అంతే.
అంతే.
నువ్వు దానికి వరం ఇవ్వాల్సిందే,
సో అన్ని రకాల ప్రశాంతతని తీసుకొస్తుంది ఈ మంత్రం, అంతేనండి.
తీసుకొస్తుంది. స్వాదాయు సత్సంగాలతో అంటే నేర్చుకున్నటువంటి విషయాల్ని సత్సంగం చేస్తూ ఇతరులతో చెప్పుకుంటే, అంటే ఇప్పుడు నేను ఏదో నేర్చుకున్నాను ఈ చిన్న పది, దీన్ని చెప్పేయాలనే తాపత్రయం, అలాంటి జీవితాన్ని గడుపుచు యోగాభ్యాసం చేస్తూ పరిపక్వమగు వృద్ధాప్యం, పరిపక్వమగు మనం త్రయంబకం యజామహేలో ఎలా అయితే పండు తొడిమను విడిచిపెట్టి జీవితాన్ని విడిచి బయట కిందకు వచ్చిందో అలా ఆ వృద్ధాప్యాన్ని అలా వరకు స్వాధీనాయుతం అంటే ఎవరి మీద ఆధారపడకుండా మీ జీవితాన్ని మీరే, మీ పనులు మీరు చేసుకుంటూ జీవితాన్ని గడుపుదుముగాక
బ్యూటిఫుల్. ఎంత అర్థం ఉంది చక్కగా. అలాగే అలాంటి జీవితమే కావాలి ఎవరికైనా కూడా.
అందరికీ
ఆధారపడటం అంటే మరి రకరకాల పర్స్పెక్టివ్స్ ఉంటాయి. మనం అసలు సిసలు ఆధారపడవలసింది ఈశ్వరుడు మీద, అంతకు మించి ఎవరు.
ఈశ్వరుడు. అంటే అదే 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 ఈ ఒక్క సూర్యుడి మీద ఆధారపడితే ఇక మిగతా ఆధారాలు ఏం అవసరం లేదు అంతే.
శివుడికి ఈశ్వరుడికి అభేదం అంతే కదా. నామం అలా వస్తుంది,
బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం సూర్యనారాయణమూర్తి.
సూర్యనారాయణమూర్తి ఈశ్వర అని వచ్చేస్తుంది అంతే నోట్ల నుంచి.
ఈశ్వరుడే ఆయన, సూర్యుడు అంతే.
సూర్యుడు.
ఆయనే మన కోసం ఆ మూడు రూపాలని తీసుకుని అక్కడ గోళాకార రూపంలో వెలుగుతున్నాడు. సూర్యుడు అంటే సమయం, శివుడు అంటే సమయం అమ్మా. సూర్యుడు రాకతోటే కదా సూర్యోదయ సమయం, time ఏర్పడింది అంటే time అంటే ఆయనే సూర్యుడు, ఆయనే శివుడు, ఆయన వేరు ఈయన వేరు కాదు.
Exactly exactly exact exact
ఆ శివుడే మనకి ఈ రూపంగా దర్శనమిస్తున్నాడు. మనం శివుని చూడాలంటే తపస్సు చేయాలి.
right.
ఆ శివుడిని చూడాలంటే, ఈ సూర్యుడిని చూడాలంటే తపస్సు చేయట్లేదు, కళ్ళు తెరిస్తే చాలు.
కళ్ళు తెరిస్తే చాలు.
బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా ఈ మంత్రంతో, వేద ప్రమాణమైనటువంటి మంత్రంతో వృద్ధాప్యంలో వచ్చేటటువంటి సమస్య
అంటే మనం ఏదైనా మంత్రం చెబితే దానికి దేవత ఉంటుంది. ఇక్కడ దేవత సూర్యుడు, ఋషి ఇంకా మనకి ఆయనే సూర్యుడే ఋషి అవుతారు. ఛందస్సు అంటే ప్రతి మంత్రానికి ఋషి, ఛందస్సు, దేవత ఉండాలి. ఎవరైతే రాశారో మనకు ఉన్నటువంటి ఛందస్సు, గాయత్రి ఛందస్సు ఇవి ఉంటాయి. అంటే వేదాంక ప్రమాణం ఏంటంటే ఛందస్సు, ఋషి, దేవత. ఇక్కడ సూర్యుడు దేవత అయ్యాడు మనకి. ఛందస్సు గాయత్రి ఛందస్సు.
చక్కగా మాకు వివరణ ఇచ్చారు. చక్కటి మంత్ర రూపంలో కూడా తెలియజేసినందుకు కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యస్మిత.